స్వాగతం టీడీపీ అధ్యక్షులు భద్రం ఇన్ఛార్జి బొలం రెడ్డి రామకృష్ణ కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ఈ గురువారం గండెపల్లి మండలం గండెపల్లి గ్రామానికి చాగంటి వెంకట గోపాలకృష్ణ మోహన్ అన్నా క్యాంటీన్ కి ఆర్థిక సహాయం అందించి పేదలకు అన్నదానం చేశారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షులు మార్షెట్టి భద్రం ముఖ్య అతిథిగా హాజరై బొల్లం రెడ్డి రామకృష్ణతో కలిసి మాట్లాడారు గత సంవత్సరం కాలంగా ఎమ్మెల్యే నెహ్రూ జిల్లా టీడీపీ అధ్యకుడు జ్యోతిల నవీన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ ఉన్నామని దీనికి దాతలు ముందుకొచ్చి సహాయం అందిస్తున్నారని తెలియజేశారు మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని ఆగస్టు పదిహేను నుండి అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించి ఐదు రూపాయలకే పేదలకు అన్నం అందించడం జరుగుతుందని తెలిపారు నమస్కారం అండి ఈరోజు కళాకేదీలో గండేపిల్లి మండలానికి చెందిన గండెపిల్ గ్రామానికి చెందిన జాగన్ కృష్ణమోహన్ గారు ఈ కార్యక్రమానికి స్వాతంత్రం చేయడం జరుగుతుంది అలాగే ఈ కార్యక్రమం మా అందరి ఆరోగ్య మా ఎమ్మెల్యే జ్యోతి విజయ్ గారు ఆయన బోధవరంతో సుమారుగా సంస్థ తరబడి విధంగా జరుగుతూ ఉంది మన ఎలక్షన్ రోడ్లో విధంగా ఆడటం జరిగింది కానీ అక్కడి నుంచి కఠినీగా చెప్తూ ఉంది ఏ మనిషికైనా చాలు అన్నది ఒకటే అన్నదానం ఉంటే అందులో అన్ని దానివల్ల అన్నదానం ఉంటుంది అని నాకు పెద్దలు చెబుతూ ఉన్నారు ఈ కార్యక్రమానికి ఆయన విడిచి పొందుకుని మా గండేపుల్లి మండల అధ్యక్షుడు గండేపీపట్ల అధ్యక్షుడు మల్మోహన్ రావు గారు కూడా ఆయన ప్రోత్సాహంతో కూడా మా గండేపుల్లి కార్యకర్తలు కూడా చాలాసార్లు అన్నదానం ఈ కార్యక్రమానికి స్పందన చేయడం జరిగింది ఈ రేపు రాబోయే ఆగస్టు పదిహేను నుంచి ప్రభుత్వ పరంగా అన్నా క్యాంటీలు మళ్ళీ పునరుద్ధరిస్తారని చెప్పేసి ఐదు రూపాయలకే అన్నం పెడుతూ చాలా గొప్ప పేదవాడికి ఆకలి తీర్చాలన్నా కొరకు విండాలన్నా చాలా మంచి కార్యక్రమం ఇది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు దయాదక్షిణ లేకుండా పేదల మీద లేకుండా చాలా దారుణంగా అన్నా క్యాంటీలు ఈ కార్యక్రమాన్ని చాలా దారుణంగా కార్యక్రమం కార్యక్రమాలు చేసికొచ్చాడైనా మనకు రాష్ట్రం మొత్తం మీద అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడు ప్రారంభిస్తారు అన్న విషయం చూస్తూ ఉన్నారు రేపు ఆకస్ పరిస్థితి ప్రాబ్లం మొదలవుతూ ఉంది దానికి ఈ సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారికి మన ప్రతినిధులు గారికి కూడా మన మోహన్ గారికి పొదుపతి అంశాలు తెలియజేస్తున్నాను నమస్కారం